హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి నటించి, దర్శకత్వం వహించిన కాంతార చాప్టర్ 1 సినిమా అక్టోబర్ 2న విడుదలై బ్లాక్బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాను చూస్తున్న ప్రేక్షకులు ఓ థియేటర్లో ఊహించని సంఘటన చూశారు. పంజుర్లి దేవుడి వేషధారణలో ఒక వ్యక్తి థియేటర్లో ప్రత్యక్షమవడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. 1. కాంతార చాప్టర్ 1ని థియేటర్లో చూసిన చాలామంది ప్రేక్షకులు సినిమా గూస్ బంప్స్ తెప్పిస్తోందని రివ్యూ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ 2న విడుదలైన కాంతార చాప్టర్ 1 సినిమా అద్భుతమైన హిట్ టాక్తో థియేటర్లలో దూసుకుపోతుంది. రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకి ప్రేక్షకుల్లో మంచి ఆదరణ లభిస్తోంది. 2022లో తెరకెక్కిన కాంతార సినిమా అద్భుతమైన విజయం సాధించడంతో ఈ సినిమాకి ప్రీక్వెల్గా కాంతార చాప్టర్ 1 మూవీ ఉండబోతున్నట్టు అనౌన్స్ చేశారు. ఇక ఈ సినిమా తెరకెక్కబోతుంది అన్నప్పటి నుండి ప్రేక్షకుల్లో ఒక ఎక్సైట్మెంట్ ఉంది. అలా ఎట్టకేలకు ఈ సినిమా అక్టోబర్ 2న విడుదలైంది. అయితే తాజాగా కాంతార చాప్టర్ 1 మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ విషయానికి నెట్టింట వైరల్ అవుతోంది. అదేంటంటే కాంతార చాప్టర్ 1 సినిమాని థియేటర్లో చూసే ప్రేక్షకులకి ఒక అద్భుతం కనిపించింది. అదేంటంటే సినిమా చూస్తుండగానే థియేటర్లో పంజుర్లి దేవుడు ప్రత్యక్షమయ్యారు. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఒక విషయంలోకి వెళ్తే ఒక వ్యక్తి పంజుర్లి వేషధారణలో థియేటర్లలోకి వచ్చారు. అచ్చం పంజుర్లి దేవుడు ఆవహించినప్పుడు ఎలా అయితే ప్రవర్తిస్తారో అలాగే థియేటర్లోకి పరిగెత్తుకు వచ్చి నృత్యం చేస్తూ అక్కడున్న వారందరినీ ఆశ్చర్యపరిచారు. దీంతో పంజుర్లి దేవుడి వేషాధరణలో ఉన్న ఆయన్ని ఫోటోలు, వీడియోలు తీసుకోవడానికి చాలామంది జనం ఆసక్తి కనబరిచారు. ఈ ఘటన తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్లో ఉండే ఓ థియేటర్లో చోటు చేసుకుంది. Pick of the day. 80 stars అంతా ఒకే ఫ్రేమ్లో. పైగా స్పెషల్ థీమ్. తెరమీద కాంతార చాప్టర్ 1 సినిమా చూస్తున్న ప్రేక్షకులకు కళ్ల ముందు పంజుర్లి దేవుడు రూపం కనిపించడంతో ఒక్కసారిగా ఆశ్చర్యంలో మునిగిపోయారు. అంతేకాదు నిజంగా పంజుర్లి దేవుడు రూపంలో ఉన్న ఆయనను చూస్తున్నప్పుడు రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి అంటూ అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ క్యాప్షన్ జోడిస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొట్టడంతో చాలామంది ఈ వీడియో చూసి అచ్చం పంజుర్లి దేవుడే వచ్చినట్టు ఉంది. చూడ్డానికి రెండు కళ్ళు చాలడం లేదు. నిజంగా ఈ వీడియో చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయి అంటూ ఫైర్ ఎమోజీలను షేర్ చేస్తున్నారు. కాంతార చాప్టర్ 1 మూవీ విషయానికి వస్తే రిషబ్ శెట్టి హీరోగా, దర్శకుడుగా చేసిన ఈ సినిమాలో రుక్మిణీ వసంత్ హీరోయిన్గా చేసింది. హోంబలే ఫిలిమ్స్ బ్యానర్లో విజయ్ కిరంగదూర్ నిర్మించిన ఈ సినిమా కన్నడలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతుంది. ఇప్పటికే ఈ సినిమా 2 రోజుల్లోనే రూ. 100 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది.
అలాగే ప్రస్తుతం ఈ సినిమా 200 కోట్ల రూపాయలు కలెక్షన్స్కి చేరువలో ఉంది. కన్నడ భాషా పౌరాణిక యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన కాంతార చాప్టర్ 1 సినిమాకి కేవలం కన్నడిగులు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ లవర్స్ ఆకర్షితులవుతున్నారు. అలా ఈ సినిమా ద్వారా ఎంతోమందికి భూతకోల ఆచారం, పంజుర్లి దేవుడి గురించి తెలియజేశారు రిషబ్ శెట్టి. M---- 1. 372 నుండి 5, 2025 కాంతార చాప్టర్ 1 సినిమాపై ఉన్న అంచనాలకు ఈ ఘటన మరింత జోడిస్తూ, ప్రేక్షకులకు ఒక అద్భుత అనుభూతినిచ్చింది. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ, సినిమా విశేషాలను మరింత మందికి చేరవేస్తోంది. ఇది సినిమా ప్రచారంలోనూ కీలక పాత్ర పోషిస్తోంది.